వెల్కమ్ టు ఐ న్యూస్ ఛానల్ ముందుగా హెడ్లైన్స్ కర్నూలు నగరంలో ఆదివారం నాడు ధర్నా చౌక్ వద్ద శ్రీకృష్ణదేవరాయలు విగ్రహానికి పూలమాలలు వేసి బలిజ సంఘం నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోనం పాయింట్ ఐదును తక్షణమే రద్దు చేసి దొమ్మర కులం వారికి జోడించిన గిరి బలిజ పదాన్ని వెంటనే తొలగించాలని తెలగకాపు బలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆర్జా రామకృష్ణ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా సంఘం కార్యదర్శి రవి మాట్లాడుతూ బలిజలను సంప్రదించకుండా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అన్యాయమని విమర్శించారు దొమ్మర కులానికి వేరే పేరుతో అన్ని విధాల అభివృద్ధి చేయాలని గిరి బలిజ అనే పదాన్ని వాడరాదని కోరారు జిల్లా బలిజ అధ్యక్షుడు లక్ష్మణ్ణ మాట్లాడుతూ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు జీవో నెంబర్ ఐదు రద్దు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో లెక్చరర్ సోమశేఖర్ డాక్టర్ కుల్లాయప్ప మంజుల సుజాత ఈశ్వర్ అమర్నాథ్తో పాటు బలిజ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము జీవో నెంబర్ ఫైవ్ ద్వారా దొమ్మర కులస్తులకు వారి మనోభావాలు దెబ్బతినకుండా వారి కులాన్ని గిరి బలిజగా పద్నాలుగు ఆగస్టు ఎనిమిది ఇరవై రెండు వేల ఇరవై ఐదున ఒక జీవో నెంబర్ ఫైవ్ ద్వారా వాళ్ళని గిరి నామకరణం చేసింది వాళ్ళ ఆత్మగౌరవాన్ని గవర్నమెంట్ కాపాడింది మేము కూడా వారికి సంఘీభావం తెలుపుతున్నాము కానీ అందులో మా బలిజ కులస్తుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గిరి బలిజ బలిజ అనే పదాన్ని ఏర్పాటు చేయడంలో మా కులస్తులకు ఆత్మగౌరవం దెబ్బతింటుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఉన్నాము ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పునరాలోచన చేసి జీవో నెంబర్ పైని వెంటనే రద్దు చేసి దుమ్మరి పులుస్తులకు ఇది ముందు ఏదైనా ఇంకొక పేరు ఏర్పాటు చేసి మా బలిజ తొలగించాలని వాళ్లకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము వినని పక్షంలో గవర్నమెంట్కు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము అలాగే వినని పక్షంలో మిగతా కార్యక్రమాలు మున్ముందు హెచ్చరికలు కూడా జారీ చేయాల్సిన పరిస్థితి వస్తుందని వాళ్లకు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నాము ముప్పై మంది ముప్పై శాతం ఉన్న మా బలిజ కులస్తులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హక్కున చేర్చుకొని వచ్చిన ఎన్నికల్లో మేము అందరము వారికి తోడ్పాటుగా ఉండి గవర్నమెంట్కు సహకరించి గవర్నమెంట్ ఏర్పాటుకు మేమంతా తోడ్పడ్డాము కాని పక్షంలో గత ప్రభుత్వానికి ఏర్పడిన పరిస్థితి మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఏర్పాటు కాకుండా వాళ్ళు ముందు జాగ్రత్తగా ఆలోచన చేయాలని కాదు ఆ వాళ్ళ మనోభావాలు వారికి గిరి బలిజ అనే పేరు తగ్గిచ్చినారు కానీ ఈ రాయలసీమలో ఉన్న బలిజలందరికీ మేము ఏ ఏకతాటిపై వచ్చి ఆ బలిజ అనే పదాన్ని తొలగించే వారికి మేము పోరాటం చేస్తామని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి ఈ బలిజాన్ని పదాన్ని తొలగించి మా గౌరవాన్ని నిలబెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా మా బలిజ సంఘుల కోసం మేము ధర్నా చేస్తూ అవసరమైతే నిరాహార దీక్షకైనా మేము వెనకాలమని అట్లే మా కుల బాంధవుడు పవన్ కళ్యాణ్ గారికి వినవించుకోవడం ఏమనగా సార్ మా కులం నుంచి మన కులాల నుంచి వచ్చిన గద్దెక్కడ ప్రభుత్వం మమ్మల్ని సంప్రదితో కూడా ప్రతి మంత్రి ప్రతి బలవానికి ఇది బాధ కలిగించే విధంగా మీరు ప్రవర్తించారు మీరన్నా జీవో నెంబర్ ఫైవ్ను రద్దు చేసి ఆ ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని కా కోరుకుంటున్నారు